రేపే 500ఏళ్లకు వస్తున్న శక్తివంతమైన సంకటహర చతుర్థి. మేషరాశి వారికి జీవితంలో ఊహించని సంఘటనలు తప్పక చూడండి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి సంకటహర చతుర్దశి నుండి కూడా అద్భుతమైన రాజయోగం అయితే పట్టబోతుంది. మేషరాశి వారు ఎన్నడూ చూడని ఫలితాలు చూస్తారు. కానీ మేషరాశి వారి ఈ సమయంలో ఒక విషయం గురించి మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఈ విషయంలో కనుక మీరు అశ్రద్ధ చేసినట్లయితే ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే అసలు మేషరాశి వారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా అనుకూలంగానే ఉంటుంది. ఈ మాసంలో అనుకున్న రీతిలో అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతన ప్రారంభాల విషయంలో మాత్రం తొందరపడవద్దు. అన్ని వనరులు సమకూర్చుకున్న తర్వాత మాత్రమే వ్యాపారాలు ప్రారంభించుకోవడం మంచిది. ముఖ్యంగా ఎవరి మాట హామీల మీద అస్సలు వ్యాపారాలు ప్రారంభించవద్దు. కొంతమంది ఆ సమయానికి నేను సహాయం చేస్తానని చెప్పి మీకు సహాయం చేయకుండా మిమ్మల్ని ఇబ్బందుల్లో నెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ వరకు అన్ని వనరులు సమకూరిన తర్వాతే వ్యాపార ప్రారంభాలు చేసుకోండి. మేషరాశి వారికి పార్ట్నర్షిప్ వ్యాపారాల కంటే వ్యక్తిగతంగా వ్యాపారాల్లో ఎక్కువగా అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉండడానికి, అలానే దేనికి కూడా కాంప్రమైజ్ అవ్వరు. అలానే వ్యాపార పరంగా కూడా ఇలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు కోరుకుంటారు. కానీ అటువంటి వారు మీకు దొరకరు. కాబట్టి వ్యక్తిగతంగా మీరే ప్రారంభించుకోవడం మంచిది. వసూలు కావాల్సిన మొండి బాకీల విషయంలో ఈ మాసంలో కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా కొంచెం శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. విద్యార్థులు కొంచెం నిర్లక్ష్యం చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటారు. సెల్ ఫోన్ వ్యామోహాలు కానీ లేదా అధికంగా ఆటల మీద వ్యామోహాలు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఇటువంటి వాటిపై మీరు కొంచెం వ్యామోహాన్ని తగ్గించుకొని విద్యపై దృష్టి పెట్టవలసి ఉంటుంది.
అయితే విద్యార్థులు ఈ సమయంలో కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. జ్ఞాపక శక్తి అనేది కొంచెం తగ్గడం వల్ల మీరు మర్చిపోవడం జరుగుతుంది. కాబట్టి చదివిన దాన్ని మరలా పునశ్చరణ చేసుకోవడం, అధిక సమయాన్ని విద్యపై కేటాయించుకోవడం ద్వారా అనుకూల ఫలితాలు పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎన్నో సమస్యల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమ అభివృద్ధికి కావలసిన వనరులన్నీ కూడా లభిస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చేపల చెరువుల విషయంలో అనుకూలంగానే ఉంటుంది. కానీ రొయ్యల చెరువుల విషయంలో మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పెట్టుబడులు పెట్టుకునేటప్పుడు వేరే రంగాల్లో మీరు పెట్టుకున్నట్లయితే అధిక మొత్తం వీటిలోనే కాకుండా అభివృద్ధి అనేది ఉంటుంది. మేషరాశి వారికి గిల్టు ఆభరణాలు, అలానే వస్త్రాలు, ఆహారానికి సంబంధించి ఇనుము పరిశ్రమల్లో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. నూతన ప్రారంభాలు చేసే ఉద్దేశం ఉన్నవారు వీటిలో చేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. పనులు అనేవి ఆలస్యంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో వాయిదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లు మాత్రం అనుకూల ప్రదేశాలకి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల మన్ననలు పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో ప్రభుత్వ కాంట్రాక్టుల భాగస్వామ్యం దొరకడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ మాసంలో విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. తెలియని వాటి గురించి ఎక్కువగా తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే మిమ్మల్ని వద్దు అనుకునే వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోవడం తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎక్కువగా మీరు దైవ చింతనలో సమయాన్ని గడుపుకున్నట్లయితే ఇటువంటి వ్యాపకాల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో అనుకూలంగానే ఉండబోతుంది. ఎటువంటి వివాదాలు ఉండవు. చర్చలన్నీ కూడా సామరస్యంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ముఖ్యమైన అంశాల గురించి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మేషరాశి వారికి తల్లిదండ్రులు అంటే అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. ఎప్పుడూ కూడా వీరు తల్లిదండ్రులు నెంబర్ 1 స్థానంలో ఉంచడానికి, వారిని ఆనందంగా ఉంచడానికి నిరంతరం కష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మాట అయితే అస్సలు జవదాటరని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి స్త్రీ పురుషుల వివాహ విషయంలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వివాహానికి సంబంధించి ఎటువంటి లక్షణాలు కలిగిన వారు వస్తారనే భయం కూడా మీకు ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంది. అయితే మీరు అస్సలు భయపడవలసిన అవసరం లేదు. మేషరాశికి సంబంధించిన దంపతుల అన్యోన్యత అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వివాహాలు కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా సంతాన విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు.
మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అద్భుతంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపుతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే కళాకారులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో మాత్రం అస్సలు ఎవరికీ హామీలు అయితే ఇవ్వవద్దు. మీరు ఇచ్చేటువంటి హామీల వల్ల మీరే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం శత్రువుల భయం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి దొంగదారులు వెతుక్కునే అవకాశం కనిపిస్తుంది. ఎవరిని గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. అలానే రాజకీయ రహస్యాలు కూడా ఎవరితోనూ ఎక్కువగా పంచుకోవద్దు. మేషరాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. శ్వాస సంబంధిత వ్యాధులతోనే అలానే చర్మ సంబంధిత వ్యాధులు, కంటి సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాటి యొక్క తీవ్రత మరింత ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. శరీరానికి పడనటువంటి కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కూడా ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించుకుని శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అలానే వంశ పారంపర్యంగా మీకు రావాల్సినటువంటి ఆస్తికి సంబంధించి ఏవైతే కోర్టులో వివాదాలు నడుస్తూ ఉన్నాయో వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడమే మంచిది. ప్రేమ వ్యవహారాలు అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. మేషరాశి వారికి సాయినాథుని ఆరాధన, సాయిబాబా దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.